అన్నా ఏం చెప్పిన రేటు ఇవి? ఎంత చెప్పిన అమ్మా రేట్లు కనుక్కోనికే, రేట్లు కనుక్కోనికే అమ్మా. అరవయా? అన్ని కలిసా? ఓకే ఫ్రెండ్స్, ఇవి ఒకటి రెండు మూడు ఐదు పొట్టేళ్ళు కలిసి అరవై వేలు చెప్తుండ్రు పెబ్బేరు మార్కెట్లో. మేక మేకలు అరవై వేలు రేటు. ఇంకా ఇక్కడ రేట్లు అనేది కనుక్కుందాం ఒకసారి. ఇంకా ఇక్కడ ఉన్నాయి రేట్లు అనేది ఎంత ఉన్నాయి. పెద్దనా మీవేనా ఇవి?
మా
ఇవి కావా? మీవే? ఫ్రెండ్స్ వాళ్ళు అయితే కాదు, ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి కనుక్కుందాం రేట్లు ఏం చెప్తున్నా అనేది. అన్నా ఏం చెప్పినా మేకలు రేట్ ఎంత చెప్పారు అవి?
పదమూడు వేలు చేసినాం.
పదమూడు వేలు. జోడియా?
ఒకటి
ఒకటే. ఎన్ని పిల్లలు ఉన్నాయి?
పదిహేను వేలు.
పదిహేను పిల్లలు ఉన్నాయా? ఎవరన్నా?
మాదే వనపర్తి.
వనపర్తి. ఫోన్ నెంబర్ రేపు
మాకు నోటే లేదన్న.
నోట్ లేదా? వ్యాపారస్తుడివే రైతువా? ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసి వ్యాపారస్తులు అంటే వీళ్ళది వనపర్తి లోకల్. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. మేకలు. అన్నా ఏం చెప్పిన అన్న రేట్లు ఇవి? రేట్ ఏం చెప్పిన?
పదకొండున్నర చెప్పిన.
ఒకటా? ఫ్రెండ్స్ ఒకటి పదకొండున్నర చెప్తుంది.
ఫోన్ చేయను అసలు వచ్చినట్టు
పిల్లలు ఉన్నాయనా?
ఆరు
ఆరు పిల్లలా? ఇవి ఆరు పిల్లలు కాళ్ళ కింద, కాళ్ళ కింద ఆరు పిల్లలు ఉంది. అయితే ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో అయితే చాలా వరకు చాలా రద్దీగా ఉంది. అంటే ఈరోజు సంక్రాంతి ఫెస్టివల్ కదా, ఫెస్టివల్ కాబట్టి పొట్టేళ్ళది కానీ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మేకలది కానీ చాలా చాలా అంటే చాలా రద్దీగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ యాక్చువల్గా టైం అయితే పదకొండు అవుతుంది. పదకొండు అయినా కూడా
ఎత్తుకొని పోయినట్టున్నాడు.
ఈ రద్దీ అనేది అయితే ఏం తగ్గలేదు పెబ్బేరు మార్కెట్లో. అన్నా ఏం చెప్పిన అన్న రేటు ఇవి? రేట్లు ఏం చెప్పిండ్రు ఇవి?
పద్నాలుగు వేలు, పదహైదు వేలు.
మేకను బట్టి రేటా? ఓకే. పిల్లలు ఏమన్నా ఉన్నాయా?
లేవు.
పిల్లలు ఏం లేవు కదా. ఫ్రెండ్స్ వచ్చేసి మేకను బట్టి రేట్ చెప్తున్నా. అంటే పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు వరకు రేట్లు అయితే చెప్తుంది. ఒకసారి అయితే కనుక్కుందాం. ఇక్కడైతే ఉన్నాయి. అన్న ఏం చెప్పండి అన్న రేట్లు ఇవి?
ఈ జత ఇరవై మూడు లక్షలు చెప్పినా.
జత ఇరవై మూడు, జత ఇరవై మూడు వేలకి చెప్తుంది ఇవి పెబ్బేరు మార్కెట్లో. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. అన్న ఏం చెప్పిన రేట్ ఇవి?
అది రేటా
ఆ?
రేటా పదమూడు వేలు కూడా చెప్పు.
ఆ. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నాం. ఒక మేక వచ్చేసి పదమూడు వేలు అయితే చెప్తున్నారు రేట్ అనేది. వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే వస్తుంది. అన్న, ఏం చెప్పిన రేట్ ఇవి?
అన్నీ
ఆ. ఎంత అయిపోయినా రేట్? ఎంత అయిపోయినరు?
గుడి మీరు అయ్యో
ఎంత?
ఇరవై వేలు.
ఇరవయా? ఎన్ని ఉన్నాయన్న మొత్తం?
ఇరవై.
మొత్తం ఇరవైనా? ఎవరన్నా? ఎవరు?
Krishnapuram.
Husnapuram. Phone number రేపు ఒకసారి.
Nine three nine triple six nine triple six one two zero three eight nine.
Nine three nine triple six one two zero three eight nine. Husnapuram అంటే ఏదో వస్తానా మండలం?
Orvakal మండలం, కర్నూలు జిల్లా.
ఓర్వకల్ మండలం, కర్నూలు జిల్లా. ఇలా వచ్చేసి ఇక్కడ రేట్లు అయితే చెప్పడం అయితే జరిగింది. వీళ్ళు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి కనుక్కుందాం రేట్లు అనేది ఎంత ఉంది అనేది ఒకసారి. అన్నా, ఏం చెప్పండి పెద్ద రేట్లు ఇవి?
లేడు, ఆడు పోయినాడు, అక్కడ పోయినాడు.
లేడా ఫ్రెండ్స్? ఈ మేకల అతను వ్యాపారస్తుడు అయితే లేడు రేట్లు అయితే చెప్పడానికి. కనుక్కుందాం.